మయి చానన్యయోగేన భక్తిరవ్యభిచారిణీ వివిక్తదేశసేవిత్వమ్ అరతిర్జనసంసది అధ్యాత్మజ్ఞాననిత్యత్వం తత్త్వజ్ఞానార్థదర్శనం ఏతద్ జ్ఞానమితి ప్రోక్తం అజ్ఞానం యదతోఽన్యథా. పరమాత్మనైన నాయందు ఏకచింతన ద్వారా అనన్య భక్తి కలిగి పవిత్రమైన ఏకాంత ప్రదేశములో నివసిస్తూ ప్రాపంచిక విషయాలపై ఆసక్తి కలిగి ఉన్న జనసమూహము యందు అనాసక్తి కలిగి ఉండుట, ఆత్మనిష్టలో నిత్యము స్థితులై ఉండుట, అదే విధముగా తత్వజ్ఞానము ద్వారా కలిగే నిత్యానందమును పొందుట, ఈ విధముగా అమానిత్వము నుండి తత్వజ్ఞానార్థ దర్శనము వరకు గల లక్షణములన్నీ జ్ఞాన ప్రాప్తికి సాధనములు. వీటికి అన్యమైనదంతా అజ్ఞానమని తెలుసుకోవలెను.